ఫ్రెండ్స్, నా బ్యాక్గ్రౌండ్లో కనిపిస్తున్నాయా? ఇగో ఈ ఆవులు అయితే ఇప్పుడు అడవికి పోయి వస్తున్నాయి. ఈ ఆవులు అయితే ఇప్పుడు కనీసం ఉంటాయి ఫ్రెండ్స్ ఒక రెండు వందల ఆవులు మూడు వందల ఆవులు ఉంటాయి. ఇవైతే అడవికి పోయి వస్తున్నాయి. ఇప్పుడైతే ఈ కుంటలో వాటర్ తాగుతాయి. అంటే ఇప్పుడు టైం అయితే రెండు అయింది. మనం ఇక్కడికి వచ్చేసరికి రెండు అయింది. చిత్తూరు నల్లమల ఫారెస్ట్. ఇప్పుడు ఈ ఆవులు అయితే కుంట దగ్గర పోతాయి. ఇక్కడ ఈ ఆవులలో అయితే ఆవులు అమ్మే ఉన్నాయి, కోడిదోళ్ళు ఉన్నాయి. మీకైతే ఇప్పుడు చూపెడతాను ఏ కోడిదోళ్ళు చూడండి. మొత్తం ఇవైతే మనకు ఎదురుగా కనపడుతున్నాయా, ఆ కొండ నుంచి వస్తున్నాయి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడైతే ఆ కొండలో వాటర్ ఉండవు కదా, ఇక్కడ దగ్గరలో కుంటున్నది వాటర్, ఆ కుంటకు పోతున్నాయి ఈ ఆవులైతే. మొత్తం ఒంగోలు జాతి ఆవులు ఫ్రెండ్స్. చూడండి ఎన్ని ఆవులు ఉన్నాయో. ఈ ఆవులు ఉండొచ్చు దూడలతో కలిపి. ఇవైతే మొత్తం ఈ ఆవులు ఉంటాయి. తమ్ముడు ఎక్కడెక్కడ మేపారు? మీ దొడ్డి ఎక్కడ? ఆవుల దొడ్డి ఏది అక్కడ ఆ చెట్లలోనా? ఈ ఇద్దరికి ఆగుతున్నాయా మీ ఇద్దరికి? ఎన్ని ఆవులు ఎన్ని ఆవులు ఉన్నాయి మొత్తం? ఏం తొంభై తమ్ముడు, వంద దాడతాయిగా
మనకి ఈ లెక్క
దూడలతో సహా అయితే.
దూరం అయితే ఒక రెండు వందల యాభై ఉంటుంది.
ఫ్రెండ్స్ చూసారా, ఈ అబ్బాయి ఆవులు కాసే అబ్బాయి. వీళ్ళ ఆవులు మొత్తం సొంతేనా తమ్ముడు?
ఆహా, మామూలుగా మనం కాదు.
కాస్తున్నాయా? మీ సొంత ఎన్ని ఉన్నాయి? నాలుగా? ఏ ఊరు అసలు ఈ ఆవులు మామూలుగా? ఈ మూడు ఊర్లు.
ఒక ఐదారు ఊర్లు ఉన్నాయి. లాలీపురం కన్నా గోవిచర్ల.
చూసారా, ఈ మొత్తం అయితే పెద్ద ఆవులు అయితే వంద దాటినాయి అంట. ఆ దూడలతో సహా అయితే రెండు వందలు ఉంటాయి ఫ్రెండ్స్. ఇవి చూడండి, ఆవులు అయితే ఒంగోలు జాతి ఆవులు ఉన్నాయి ఇందులో. ఇప్పుడు అయితే ఈ అడవికి పోయి మేసి వస్తున్నాయి, అడవిలో వాటర్ లేక వస్తున్నాయి ఫ్రెండ్స్. ఒంగోలు జాతి ఆవులు ఉన్నాయి ఇవైతే ఇందులో.
ఆవు పడిపోతుంది. పెద్దానా ఉప్పు చీరలేనా పెద్దానా? చీరలేనా? ఆవుకి ఎంత కాస్తే మీరు ఏమన్నా అమ్మే ఉన్నాయి ఇట్లలో కోడిదోళ్ళు కానీ చూపెడతావా? ఆవులు చూపెడతావా? కుంటకాడ ఆగుతీగా చూపెడతావా? ఆవులు ఉంటాయి ఎందుకంటే
మనకెళ్ళి బావి ఉంది.
మీరే పెడతారా? ఆవుల కోసం పెడతారా?
అచ్చం ఆవుల కోసం కోడిదుళ్ళు అన్నా కదా,
చూపెడదు చూపెడదు. ఫ్రెండ్స్ ఇగో ఇప్పుడు ఈ కుంట అయితే ఈ కుంటని ఏమంటారు?
మామూలుగా ఒక గుంత లాంటిది.
గుంత. ఇది అయితే ఒక గుంత కుంట లాంటిది. ఇవి అయితే ప్రత్యేకంగా వాటర్ పెడతారంట ఆవుల కోసం. చూడండి, ఇవైతే చేలోంచి బోరు మోటార్ వేసి గుంతలో పెడతారంట వాటర్ ఆవుల కోసం. మే నెలలో కూడా ఇక్కడే పెడతా వాటర్ ఉంటాయా? మొత్తం మే నెలలో కూడా ఉంటాయి. చూడండి ఆవులు అయితే ఈ ఆవులలో ఇప్పుడైతే కోడిదోళ్ళు ఉన్నాయి. కోడిదోళ్ళు అమ్మే ఆవులు ఉన్నాయంట. చూడు, ఏం పేరు నీ పేరు?
పెడతారు. వెంకటేష్.
వెంకటేష్. ఇప్పుడు ఈ ఆవు మీరు ఎన్ని చదువుకున్నారు?
తొమ్మిది.
తొమ్మిది. చదువు మానుకొని ఇప్పుడు ఆవులు కాస్తున్నావా? మీ నాన్నయ్య నువ్వేనా కాసేది? మీ అయితే ఆవులు ఎన్ని ఉన్నాయి?
ఒక నాలుగు ఉంటాయి.
ఏ ఊరు ఇది?
ఒప్పిచేర్ల
ఉప్పుచెర్ల. ఉప్పుచెర్ల ఈ పైన అడవిలో ఒక ఏమంటారు గుడి, ఏం గుడి?
మల్లెస్వామి ధనమల్లికార్జున గుడి.
మల్లయ్య స్వామి గుడి దగ్గర. ఇప్పుడు మామూలుగా కోడిదోళ్ళు ఆవులు కానీ ఏమన్నా అమ్మే ఉన్నాయా మన సబ్స్క్రైబర్లు?
కోడిదుళ్ళు ఉన్నాయి.
ఎన్ని ఉన్నాయి?
ఒక ఆరో ఏడో ఉంటాయి.
ఏ ఎన్ని నెలలు? సంవత్సరానియా నెలయా?
సంవత్సరాన్ని ఒక సంవత్సరంన్నర, రెండు సంవత్సరాలు.
ఒక్కొక్కటి ఎంతలో ఉంటుంది మామూలుగా రేట్ ఎంత ఉంది?
పద్దెనిమిది పదహారు నుంచి ఇరవై మూడు లోపు ఉన్నాయి.
సంవత్సరంలో దూర్లా చూపెడతా. ఇప్పుడు ఇన్ని ఆవులు మీరు అడిగిపోతున్నారు కదా, మీ నాన్నకి నీకే ఇద్దరే మేపుతారా?
ఇద్దరే మేపుతాం. మళ్ళనప్పుడు కూలి మనిషిని తెచ్చుకుంటాం.
కూలి మనిషిని తెచ్చుకుంటారా? ఆహా, ఆయన మీ డాడీ చూపెట్టు. మీ నా మీ డాడీయా? మీ డాడీ నైట్ కూడా ఇక్కడే ఉంటారు ఆవులు మామూలుగా?
ఇక్కడే ఉంటాయి.
దొడ్డి ఆవులు దొడ్డి వేసుకొని దొడ్లోనే ఉంచుతారా? ఆవులు కోడి దూడలు చూపెడతావా? పోదాంరా.
చూపిస్తాను.
ఇవన్నీ ఒంగోలు జాతీయగా
మన నాటావులు ఇవి.
నాటియా? కొన్ని ఉన్నాయి ఒంగోలు జాతి.
పవర్ ఉంటుంది కానీ కాతే ఎక్కువ అలా చేసేది ఏంటంటే ఒంగోలు జాతి అడుగుతారు.
మనకా నడవట్లే ఒంగోలు జాతి. అయ్యో మసరది ఉంది కదా అన్నయ్య
దా శ్రీకాంత్ కోడి దూడ చూపెడతారంట్రా.
గీతే చాలు అవి గీతే మనకు. ఇదిగో
ఇది ఈ కోడి దూడ ఫ్రెండ్స్, ఇదిగో ఈ కోడి దూడ ఒకటి. ఈ సంవత్సరం సంవత్సరం ఉందా?
సంవత్సరం కరెక్ట్.
ఈ దూడ ఈ దూడ ఈ దూడ ఒకటి చూడండి. ఇది ఇది ఒక దూడ, ఇంకోటి ఏడుంది, ఇంకా ఏడుంది.
అదిగో మసరది
సీమారేసిందా? దానికంటే ఇది కొద్దిగా ఊటగా ఉందిగా.
అది అరక సాగింది,
అరక సాగిందా? సాగదోలుతారా?
బాగా తోలేరు. రెండు ఉన్నాయి జత.
అంటే ఈ కుంటలో మీరేనా వాటర్ పెట్టేది?
మేమే.
ఆహా, తాళమాక వెళ్ళిపోతాం.
ఒక నిమిషం దీన్ని చూపిస్తా ఉండు. అటు ఆవులు పోతున్నాయి, ఆ రెండింటికి మళ్ళీ.
ఉరుకు ఉరుకు ఫ్రెండ్స్, ఇగో ఈ ఆవులు చూసారా? ఇగో ఆవులు అయితే వెళ్ళిపోతారు వాటర్ తాగి అడవిలోకి. ఇతను ఇతనైతే ఇప్పుడు ఆవులు దోలుకొస్తాడు, పోతున్నాయి చూడండి. ఆవులు అయితే అడవిని పడి వెళ్ళిపోతున్నాయి. వీటిల్లో కోడి దూడ ఏదంటే ఇది ఇది ఒకటి అంట ఇచ్చేది. ఏదో చూపి శ్రీకాంత్ గబరా. ఫ్రెండ్స్ ఇదిగో ఇది సిగమారేసింది దగ్గర. అది ఆ కోడి దూడ సిగమారేసింది. ఇదైతే సాగదోలారంట, అంటే వ్యవసాయం నేర్చుకుంటుంది ఇప్పుడే. సాగదోలారు, అది సిగమారేసింది. ఏం చేయాలి?
ఇటు చూపి, ఇటు చూపి, నాకెళ్ళి చూపి. ఫ్రెండ్స్ అయ్యో అవైతే ఆవులు వస్తున్నాయి చూసారా? అయ్యో తోలుకొని వస్తారా. ఇదైతే అడవి అయితే దగ్గరే ఉంది ఫ్రెండ్స్, ఇక్కడ అడవి అయితే దగ్గరే ఉంది చూడ. మీకు కనపడేదంతా నల్లమల్ల ఫారెస్టే. ఇది కనీసం కారంపూడికి ఒక ఆరు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది ఫ్రెండ్స్ ఈ అడవి అయితే, ఉప్పు చెర్లకు దగ్గరలో. ఇక్కడ ఒక గుడి ఉంటుంది ఫ్రెండ్స్. రేపు శివరాత్రి కదా, ఇక్కడ అయితే శివ శివుడు గుడి ఇక్కడైతే కొండ మీద ఉంటది. ఆ గుడి దగ్గర రేపు రేపు అయితే శివరాత్రి కదా, బాగా బ్రహ్మాండంగా ఉంటది. ఇదిగో ఇప్పుడు వీళ్ళైతే ఈ ఆవులు అయితే ఇదిగో ఇక్కడే ఈ కుంటలో వాటర్ పెట్టి ఆవుల కోసం ప్రత్యేకంగా వాటర్ పెడతారంట. వాటర్ చూడండి, ఇక్కడ ప్రతి మే నెలలో బోర్లోంచి వాటర్ పెడతారంట. మే నెలలో కూడా ఉంటాయంట ఆవుల కోసం వాటర్. ఆవులు చూడండి చాలా ఉన్నాయి. ఇవైతే కొన్ని అయితే నాటు జాతి ఉన్నాయి, కొన్ని ఒంగోలు జాతి ఉన్నాయి. ఎక్కువ శాతం అయితే నాటు జాతి ఉన్నాయి ఆవులు.
ఏమన్నా
పొడవట్లేదులే. ఆవులు చూడండి.
ఇదే
ఇలా చూపి కదిలిమా
ఎదురుకొచ్చేది ఈ మూడు
మూడా
ఈ మూడు
ఫ్రెండ్స్.
ఇదేమో పది నెలల దూడ ఫస్ట్ది, అదేమో సంవత్సరం దూడ, అదేమో రెండు సంవత్సరాల దూడ.
ఫ్రెండ్స్ ఇదిగో ఈ మూడు దూళ్ళు ఇచ్చాయంట. ఒకటి రెండు మూడు, సంవత్సరం పది నెలలు.
వెనకాల వెనకాల
ఏ సిగమారేసిందా? సిగమారేసింది ఇది, ఇదా ఈ పక్కది లేదా?
అది పేయి దూడ, అది అమ్మేది కాదు.
ఆహా ఫ్రెండ్స్ ఇదిగో ఈ రెండు ఆ సిగమారేసింది. అదైతే సంవత్సరం దూడంట. ఇవైతే తొమ్మిది నెలల,
తొమ్మిది నెలలు పది నెలలు.
ఇవి తొమ్మిది నెలలు పది నెలలు. అది అక్కడ సిగ అక్కడైతే సిగమారేసింది ప సంవత్సరం దూడ. అవి అమ్మే అయితే
ఇది ఇది ఒకటి, ఇది పది నెలలు.
ఏది ఇదా?
ఇది ఎర్రది రెడ్.
ఇది ఆవు దూడగా
ఆహా కోడదూడ కింద చూడు, కోడదూడ.
కోడదా ఫ్రెండ్స్ ఇదిగో ఇదొకటి కోడిదూడ, ఇదొకటి కోడిదూడ.
ఆ మసరు దాన్ని చూడు
ఏది నల్లదా? అది ఇప్పుడు చూపించినగా.
చూపించారుగా. ఇక్కడ ఉంది.
ఫ్రెండ్స్ ఇది ఇదేంది? ఇది అమ్మవారికి దేవుడిదా?
ఇది దేవుడు అది ఇచ్చేది కాదు. ఏమన్నావు?
ఏ ఏం దేవుడిది?
వేణుగోపాల స్వామి.
ఇదిగో ఈ కో ఈ కోడిదూడ అయితే ఇది వేణుగోపాల స్వామి కంట వదిలే దేవుడు కోడిదూడ అంట. ఇదిగో ఇదైతే అమ్మక ఇదైతే ఇది ఇది అమ్ముతారంట. అన్ని సంవత్సరం తొమ్మిది నెలలు దూడలే ఫ్రెండ్స్. ఇదైతే దేవుడిది, ఇదైతే అమ్మరు. అంటే ఊళ్ళో దేవుడికి వదిలేస్తారు, వేణుగోపాల స్వామి గుడి కిందదంట ఈ కోడిదూడలు అయితే. ఇంకెన్ని ఉన్నాయి? ఇంకటి ఉన్నాయా ఫ్రెండ్స్? మీకు ఎవరికైనా కావాలనుకుంటే
ఉన్నాయి వస్తుంది.
కారంపూడి, పల్నాడు జిల్లా కారంపూడి మండలం ఉప్పుచెర్ల గ్రామం, అడవిలో ఊరు చివరిలో గుడి దగ్గర ఉంటాయి, శివాలయం దగ్గర ఆవులైతే. మీకు ఆ ఊళ్ళోకి వచ్చి ఉప్పుచెర్ల వచ్చి అడిగినా చెప్తారు. వీళ్ళ ఫోన్ నెంబర్ అయితే ఇస్తాను మీకు. మీకు ఎవరైనా కావాలంటే కాంట్రాక్ట్ చేయండి. మీకు ఆవులు కోడదోళ్ళు కావాలంటేనే ఫోన్ చేయండి, టైం పాస్కి అయితే ఫోన్ చేయొద్దు.
వెంకటేష్.
వెంకటేష్, మీరు ఎన్ని ఎన్నో క్లాసు చదువుకున్నారా?
చదువుకున్నాం.
ఎందుకని చదువు మానుకొని ఇలా ఆవులకు రావటం?
అప్పుడు చిన్నప్పుడు ఇట్లా ఇది ఎంజాయ్ అనిపించింది అప్పుడు, అందుకని ఇట్లా వచ్చేసి.
అంటే నువ్వు ఇదివరకు కూడా మీ డాడీ ఆవులు కాసేవాడా?
మొత్తం పది సంవత్సరాల మించి మా నాన్న కాసేది, నేను ఒక నాలుగు సంవత్సరాల మించి.
అన్ను నాలుగు సంవత్సరాల నుంచి. అంటే మీ నాన్నకు తోడుగా వస్తున్నావు అనమాట బడి మానుకొని. ఆహా. మీరు ఇంకా ఉదయం లేస్తే ఇంక ఇదేనా?
ఇదే
నైట్ పూట ఆవుల దొడ్డి దగ్గర మీరే ఉంటారా?
మేమే.
ఆహా. మరి మీకు ఇప్పుడు మీకు ఈ కోడిదూడలు కావాలంటే మీకు మీ కాంట్రాక్ట్ నెంబర్ చెప్తారా? నెంబర్ ఫోన్ నెంబర్ చెప్పండి.
చెప్తా. డెబ్బై ముప్పై రెండు అరవై ఏడు యాభై మూడు సున్నా మూడు.
మీకు మీకు ఎవరికైనా కావాలంటే ఈ కాంట్రాక్ట్ నెంబర్ ఇస్తాను, ఇతని నెంబరు ఇచ్చాను, ఫోన్ చేయండి. మీకు కోడిదూడలు ఆవులు కావాలంటేనే, టైం పాస్కి అయితే చేయొద్దండి. మీకు కావాలంటే ఫోన్ చేయండి. మన ఇక్కడ వచ్చేసి పల్నాడు జిల్లా కారంపూడి మండలం ఉప్పుచెర్ల గ్రామం. ఉప్పుచెర్ల వచ్చి అడిగితే చెప్తారు. ఇక్కడ ఏం గుడి తమ్ముడు?
ధనమల్లికార్జున స్వామి.
దండ మల్లికార్జున స్వామి గుడి అంటే నల్లమల్ల ఫారెస్ట్లో ఉంటుంది. అంటే ఉప్పుచెర్ల నుంచి నాలుగు కిలోమీటర్ దూరంలో ఇక్కడే ఉంటున్నారు. వీళ్ళకి అడి అడవికి దగ్గరలోనే ఉంటున్నారు. ఆవులు ఆవులు దొడ్డు దొడ్డేసుకొని నైట్ కూడా ఇక్కడే ఉంటున్నారు వీళ్ళు ఊళ్ళో నుంచి.
గిర్.
మీకు ఎవరైనా కావాలంటే ఫోన్ చేయండి ఫ్రెండ్స్. ఇవి ఈ ఆవులన్నీ అయితే వీళ్ళే కాదు, ఎందుకంటే వీ- వీళ్ళైతే ఆవులు కాస్తారు. వీళ్ళ వీళ్ళ సొంత అయితే ఐదు ఉన్నాయంట. వీళ్ళైతే అంటే ఈ ఊరు వాళ్ళ పక్కన అడిగొప్పల కారంపూడి వాళ్ళ వీళ్ళ అయితే ఆవులు అయితే కాస్తారు. మళ్ళా ఎ- ఎండాకాలం మే నెల వచ్చిందంటే వాళ్ళు వదిలిపెడతారు వాళ్ళు వాళ్ళకి. మళ్ళా తొలకరి ఏకాదశి అప్పుడు మళ్ళీ ఆవులు కాస్తారు. మీకు మీ కాస్తూనే ఉంటారా?
మనం అప్పేసం కాస్తూనే ఉంటాం, పన్నెండు నెలలు కాస్తూనే ఉంటాం.
ఆహా, పన్నెండు నెలలు కాస్తూనే ఉంటారు. మీరే మీ దగ్గర ఏమన్నా ఆవులు ఉంటే ఇ- ఇతని దగ్గర దొరకరండి.
ఆలియా నుంచి కూడా వచ్చాయి ఒక మూడు.
ఇతనైతే సంవత్సరం అంతా వీళ్ళ దగ్గరే ఉంచుకొని మ- ఆవులు అయితే మేపుతారు. మీ దగ్గర ఏమన్నా ఉంటే కా మీకు ఆవులు కావాలన్నా కోడిదూడలన్నా సంప్రదించవచ్చు. ఒకవేళ మీ దగ్గర ఆవు ఉండి మీరు మ్, ఆ మీ దగ్గర మీకు దగ్గర జంగలి అడవి కానీ లేకపోతే వీళ్ళ దగ్గర కానీ తోలితే వీళ్ళైతే మేపుతారు. నెలకి వెయ్యి రూపాయలు ఆవుకి వచ్చేసి వెయ్యి రూపాయలు తీసుకుంటారు. ఇంకా వీళ్ళు సంవత్సరం అంతా వీళ్ళ దగ్గరే ఉంటాయి ఆవులైతే. మీ దగ్గర అడవిలో ఇప్పుడు ఇవన్నీ ఇక్కడ ఉండే ఆవులు మందంతా వీ- వీళ్ళే కదా ఫ్రెండ్స్. అంటే ఊ- ఆ, ఇంటికి ఒకటి రెండు మూడు ఉంటాయి కదా అవి ఆవులు అయితే ఇవి నాటు ఆవులు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇదిగో ఈ ఆవు ఆగపడుతుందా? ఈ ఆవు అయితే మూడు నెలల కింద అయితే చిరుతపులి అయితే పట్టిందంట ఫ్రెండ్స్. మీకు ఆ ఘాట్లు కూడా చూపెడతాను. ఇదిగో ఇక్కడ ఒక ఘాటు ఉంది, ఇదిగో ఇక్కడ ఒక ఘాటు ఉంది చూడండి, మీకు క్లియర్గా అవపడపోవచ్చు.
అవి తగ్గిపోయినాయి ఇప్పుడు.
ఇదిగో ఈ కోడు పెయ్యి దూడ ఇది.
పేరు
ఇదైతే మూడు నెలల కింద అంటే అప్పుడు ఎన్ని నెలల దూడ? నెల నెలన్నర రెండు నెలల దూడ అప్పుడైతే ఇదిగో చిరుతపులి అడవిలో కొట్టిందంట.
నెలన్నర లేకపోతే రెండు నెలలు.
ఇది పడిపోయిందంట. పడిపోతే దీని తల్లి దీని అమ్మటే ఉండే పది ఆవులు ఇరవై ఆవులు అయితే మొత్తం చిరుతపుల్ని గుమికూడి చిరుతపుల్ని దరివేసినాయి అంట. ఈ ఆవు పైన అయితే ఇప్పుడైతే చూడండి ఎలా ఉందో. మనకి ఆ అప్పుడు చ- మూడు నెలల కింద అయితే మన ఈ ఫారెస్ట్లోకి అయితే చిరుత పులి వచ్చింది. అప్పుడైతే ఈ ఈ ఆవు దూడని అయితే పట్టిందంట. ఇగో ఈ గుర్తులు అవే ఇంకా మానలేదు. ఆవులు వచ్చి ఇంకా అన్ని గుమి కూడి పొడిచినాయి అంట. చిరుత పులి వెళ్ళిపోయిందంట. మరి ఇంకా చిరుతకండి వెళ్ళిపోయింది. ఇంకా ఇంకే ఆవును ఏం అంటుకోలేదా?
ఏమనుకోలేం కదా.
ఆ,
అప్పుడు మాకు గానొచ్చింది పక్క మట్టి.
ఆ,
మేము ఎట్లానే కూర్చొని ఉన్నాం చెట్ల కింద, అప్పుడు కానొచ్చింది.
ఆ. ఏమన్నా అన్నదా మిమ్మల్ని?
ఆహా, మమ్మల్ని చూసి వెళ్ళిపోయింది అది. మేము ముగ్గురు ఉన్నాం అప్పుడు, ఒక్కళ్ళం కాదు.
అది.